సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్ మీ పేరు?
Ramesh Naik, district youth Congress vice president.
Sir nice to meet you. ఈసారి ఎలక్షన్ ఎలా ఉండబోతుంది? పోయినసారి మీద ఈసారి చాలా నెక్ టు నెక్ ఉందని తెలుస్తుంది, మీకు ఎలా అనిపిస్తుంది?
ఇక్కడ ప్రభావం చూస్తే అసలు మాకు పోటీ ఏ పార్టీ కూడా లేదనిపిస్తుందండి. ఎందుకంటే మేము గత వారం 10 రోజుల నుంచి ఇక్కడ ప్రచారం చేస్తున్నాం కాబట్టి మాకు సాటి ఎవరు లేరు. నవీన్ అన్న గెలుపు ఖాయం. ఇక్కడ ఎగిరేది మాత్రం ఈ వారం 10 రోజులలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుంది. నవీన్ అన్న అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు.
కాకపోతే బీఆర్ఎస్ వాళ్ళు అసలు జూబ్లీ హిల్స్ కి ఎన్ని మంచి పనులు చేయాలో అన్ని చేసేసాము, లైట్లు వేసాము, డ్రైనేజీలు పూడ్చాము, రోడ్లు వేసాము అని చెప్పి చాలానే మాటలు చెప్తున్నారు. మీరందరూ కళ్ళబుల్లి మాటలు చెప్పేస్తూ ప్రచారం చేస్తున్నారు అంటున్నారు.
ఓకే,
అది నిజమేనా?
ఇప్పటికి కూడా బీఆర్ఎస్ వాళ్ళు వస్తే గినగా నేను వెళ్ళి వెళ్ళి గల్లీ గల్లీ వెళ్ళి చూపించే బాధ్యత నాదండి. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నాము మోరీలు అన్నీ పొంగుతున్నాయండి. వాళ్ళు చేసింది ఏదో ప్రచారానికే ఉన్నారు కానీ ఇక్కడ చేసింది మాత్రం అవాస్తవం అది. ఎందుకంటే మేము కల్లారా చూస్తున్నాము. ఇక్కడ అసలు ఈ మన ఏరియాలలో మన ఇక్కడ ఉండే ప్రజలు ఎలా ఉంటున్నారో కూడా మేము నమ్మలేకపోతున్నాం. అలా ఉంది ఇక్కడ పరిస్థితి అయితే.
అయితే హైడ్రా పెట్టింది డబ్బున్న వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు దండుకోవడానికి అని అంటున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. అసలు నిజమేనా అదే, లేకపోతే నిజంగానే పనిచేస్తుందా హైడ్రా?
హైడ్రా ప్రతి మనిషికి అవసరమే అండి. ఎందుకంటే భవిష్యత్ తరాలకు పునాది హైడ్రా అనేది. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ వాళ్ళు అడ్డగోలుగా స్వాధీనం చేసుకొని అడ్డగోలుగా ఆక్రమించుకున్న దానికి లాక్కోవడమే హైడ్రా ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం హైడ్రా ఉద్దేశం అది.
అయితే బీఆర్ఎస్ వాళ్ళు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ కి సంబంధించిన ప్రతి ఒక్క పోలింగ్ రిపోర్ట్ నేను చూశాను, మాదే ఈసారి విజయం, ఈసారి కూడా మాదే, కాంగ్రెస్ లేదని అంటున్నారు. మీరేంటంటారు?
అది సర్వే ఫేక్ అండి, అది పెయిడ్ సర్వే అది. ఎందుకంటే వాస్తవాలు మేము గమనిస్తున్నాం కాబట్టి అదంతా paid survey. Door to door ఇంటి నుంచి మనకు అవతల ప్రతి ఒక్క ఓటర్ తోటి మేము అనుసంధానమై ప్రతి ఒక్క ఓటర్ తోటి మాట్లాడుతున్నాము. అదంతా పెయిడ్ సర్వే. మనకు వాస్తవాలు ఏందనేది రేపు 14 తారీఖు నాడు తెలిసిపోతుంది. కాంగ్రెస్ పార్టీ విజయం కన్ఫర్మ్ ఇక్కడ.
మరి కాంగ్రెస్ లీడర్ ఒక రౌడీ షీటర్కి ఇచ్చారని చెప్పి అంటున్నారు నవీన్ యాదవ్ గారిని. నిజంగా రౌడీ షీటర్ అయినా?
రౌడీ షీటర్ అనేది వీళ్ళు పెట్టుకున్న ముద్దు పేరండి, అది రౌడీ షీటర్ కాదు. అతని పేరు నవీన్ కుమార్ యాదవ్. రౌడీ షీటర్ అనేది వీళ్ళు పెట్టుకున్న ముద్దు పేరు అంతే. కానీ అతను రౌడీ కాదు, అతను ఒక దొంగ కాదు, అతను ఒక సాధారణమైన మధ్యతరగతి మన ప్రతి ఒక్క కుటుంబానికి సంబంధించిన వ్యక్తి నవీన్ కుమార్ యాదవ్.
ఈసారి ఎంత మెజార్టీ రాబోతుంది అనుకుంటున్నారు మీరు?
మెజారిటీ అంటే దాదాపు ఒక 30,000 పైన వస్తుందండి. 30,000 కంటే పై కానీ 30 కంటే కిందికైతే ఏం రాదు. మెజారిటీ ఎంత వచ్చినా కానీ కాంగ్రెస్ పార్టీ విజయం మాత్రం కన్ఫర్మ్ ఇక్కడ.
హాయ్ అండి, this is actor Suman. So VTVని like చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి.